ఈ రెండు సార్లు ఏమో రాళ్ళు ఏరినాయి, ఇక్కడ పక్కల పడితే రాళ్ళు ఏరని ఉన్నాయి. ఈ బాగానే వర్క్ చేస్తున్నది మిషన్, కానీ లేట్ బాగా అవుతున్నది. మంచి వర్క్ చేస్తున్నది, రౌతు బాగానే ఏరేస్తుంది. కాకపోతే లేట్, చాలా లేట్ అవుతున్నది. ఇరవై నిమిషాలు అయింది, రెండు మలకలు తిరిగింది. పది నిమిషాలకు ఒక మలక తిరిగింది. చాలా లేట్ అవుతుంది. చూడడానికి ఏరడానికి బాగానే ఏరుతున్నది, కానీ లేట్ బాగా అవుతున్నది. చిన్న చిన్నది ఏరుతలేదు, పెద్ద పెద్ద రౌతు ఏరుతుంది. ఇదిగో మళ్ళీ రివర్స్ వస్తుంది చూడు, సెంటర్కి పోయింది, మళ్ళీ రివర్స్ వస్తుంది. అదనమాట దీని ఏరేటి విధానం. ఆడ ఇంకోటి లేటు, బాగా లేటు చేస్తుండు. అప్పుడు కూడా జల్ది జల్ది లేపుతలేడు, అట్లా చేస్తుండు. ఇది మా చేను, రౌతేరిస్తున్నాం.